గత రెండు రోజులుగా నిహారిక కొణిదెల చైతన్య ఇద్దరు విడాకుల వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ విషయంపై మెగా ఫ్యామిలీ కానీ చైతన్య ఫ్యామిలీ కానీ ఎలాంటి క్లారిటీ అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయలేనప్పటికీ వరుణ్ తేజ్, నాగబాబు ఇంకా నిహారిక చైతన్యను ఆ సోషల్ మీడియాలో అన్ఫాలోయింగ్ చేయడం, ఇంకా చైతన్య పెళ్లి ఫోటోలు డిలీట్ చేయడం దీనికి కారణం అని ఇద్దరు విడిపోయినట్లు అభిమానులు అయితే ఫిక్స్ అయిపోతున్నారు. సినిమాల్లో నటించడం నిహారిక భర్త చైతన్యకి ఇష్టం లేకపోవడంతో తన భర్త కోరిక మేరకు సినిమాలో నటించడం మానేసి వెబ్ సిరీస్ నిర్మాతగా వ్యవహరించుకుంటూ వస్తుంది నిహారిక. అయితే మళ్ళీ వెబ్ సిరీస్ స్టార్ట్ చేయడంతో ఇద్దరు విడిపోవడంతో తనకు నచ్చిన పనిని మానేసినా ఇప్పుడు మళ్ళీ విడిపోవడంతో ఇద్దరు మళ్ళీ నిహారిక వెబ్ సీరియల్ నటిస్తుందంటూ అభిమానులు అయితే అనుకుంటున్నారు. అయితే నిహారిక భర్త చైతన్య చేసిన పోస్టు సోషల్ మీడియా వైరల్గా మారింది. మనం మనల్ని ఎంతో ప్రేమించే వాళ్ళు మర్చిపోలేనప్పుడు వాళ్ళతో చే జరిగే చిన్న చెడు అనుభవాలు కూడా మర్చిలే మర్చిపోలేము అంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఆ పోస్ట్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా తన విడాకుల విషయంపై క్లారిటీ ఇచ్చేశారు చైతన్య అంటూ అభిమానులు అందరూ ఫిక్స్ అవుతున్నారు.